పర్ఫెక్షన్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇష్టమైన టేస్ట్ ఉండే టెంపుల్ స్వీట్ పొంగల్ ఎంత ట్రై చేసినా కూడా అంత టేస్టీగా రానే రాదు. అలా నా ఫ్రెండ్ నాగేశ్వరి చేసిన బెల్లం పొంగల్ తిన్నప్పుడు పర్ఫెక్ట్ అనిపించింది. మరెందుకు ఆలస్యం, అలాగే మనము చేసేద్దాం. ఒక బౌల్లో ఒక కప్పు పచ్చి బియ్యం కానీ లేదా ఒక కప్పు బాస్మతి రైస్ తీసుకుని అందులో 3/4 కప్పు పెసరపప్పు చేర్చి 3-4 సార్లు బాగా కడిగి ఒక గంట నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకుని ఉంచుకున్న బియ్యం పెసరపప్పు మిశ్రమాన్ని కుక్కర్లో తీసుకుని 1:3 రేషియో నీళ్లు పోసి 2-3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించి ఉంచుకున్న పెసరపప్పు బియ్యం చల్లారేంత వరకు పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మరో గిన్నెను స్టవ్ మీద పెట్టి అందులో 3 కప్పుల బెల్లం తీసుకోవాలి. పాకం బెల్లం అయితే చాలా బాగుంటుంది. తీపి తక్కువ తినేవారు 2 కప్పులు బెల్లం చేర్చుకున్నా సరిపోతుంది. ఇందులో 1 కప్పు నీళ్లు చేర్చి బెల్లం కరిగేంత వరకు తిప్పుతూ ఉండాలి. ఇలా కరిగిన బెల్లం నీళ్లను వడగట్టుకుని పక్కనుంచుకోవాలి. వడగట్టిన బెల్లం నీళ్లను స్టవ్ మీద పెట్టి లేత పాకం వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఈ పాకంలో ఒక చిటికెడు ఉప్పు చేర్చి అందులో ఉడికించి ఉంచుకున్న బియ్యం పెసరపప్పు మిశ్రమాన్ని కలుపుకోవాలి. ఒకవేళ ఈ మిశ్రమం కొంచెం గట్టిగా అనిపించినా మ్యాషర్తో మ్యాష్ చేసి ఒక గ్లాసు నీళ్లు చేర్చామంటే జారుడు కన్సిస్టెన్సీలో వచ్చేస్తుంది. జారుడుగా ఉంది అని భయపడకండి, కాసేపటికి అదే గట్టిపడిపోతుంది. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ ఏలకుల పొడి, ఒక పించ్ పచ్చకర్పూరం కలుపుకోవాలి. ఇక మనం నేతిలో వేయించిన జీడిపప్పు ఎండు ద్రాక్ష కలిపేసామంటే పొంగల్ రెడీ. పొంగల్ని పచ్చి కొబ్బరి కలిపి కూడా చేసుకోవచ్చు. అదే బెల్లం లేకుండా పాలు చక్కెర వేసి కూడా చేసుకోవచ్చు, అది మరో రుచి. ఇలా తీపి పొంగలి పెసరపప్పు బదులు శనగపప్పు వేసి కూడా చేసుకోవచ్చు. సౌత్ ఇండియాలో సంక్రాంతికి అందరూ తప్పకుండా చేసుకుంటారు. ఇలా వేడివేడి బెల్లం పొంగలికి శనగపప్పుతో చేసిన వడలు బెస్ట్ కాంబినేషన్. పొంగల్ని నేను చేసిన కన్సిస్టెన్సీలో చేసి రెఫ్రిజిరేటర్లో ఉంచి ఈవెన్ 2-3 రోజుల తర్వాత కూడా తీసి తిన్నామంటే చాలా రుచిగానే ఉంటుంది. లేకుంటే కేక్ లాగా గట్టిపడిపోతుంది, తినడానికి అస్సలు బాగోదు. పొంగలి వేడిగా ఉన్నప్పుడే ఇందులో 2 గరిటెలు నెయ్యి వెయ్యాలి. ఇలా నెయ్యి వేసి కలిపాక పొంగల్ని వేరే పాత్రలో ట్రాన్స్ఫర్ చేసి అందులో నెయ్యి బాగా వేడి చేసి వేయించుకున్న జీడిపప్పులు, సారపప్పులు, ఎండు ద్రాక్ష, నచ్చితే ఎండు కొబ్బరి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసి ఇందులో కలిపితే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు బాగా నచ్చుతుంది. నచ్చితే కమెంట్లో మాకు తెలియజేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. సెలవు.